అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనం. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. ఇక్కడ ఎలుగెత్తి అంటే గొంతెత్తి నువ్వు యెహోవాకు మొర్రపెట్టేటప్పుడు, మొర్రపెట్టినప్పుడు ఆయన తన పవిత్ర పర్వతం అంటే పరిశుద్ధ పర్వతం నుంచి నీకు జవాబిస్తాడు. అంటే నువ్వు ఏ విషయాన్ని బట్టి గొంతెత్తి యెహోవాకు మొరపెట్టావో ఆ విషయాన్ని బట్టి ఖచ్చితంగా దేవుడు నీకు జవాబు ఇస్తాడు. అంటే ఇక్కడ చాలామంది రకరకాల పరిస్థితుల్లో ఉంటారు, కష్టాల్లో ఉంటారు, బాధల్లో, కన్నీళ్ళలో, వేదనలో ఉంటారు కదా. అలాంటి సమయాల్లో కూడా వాళ్ళ శత్రువులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడతా ఉంటారు, డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, వారిని ఇంకా కృంగదీస్తూ ఉంటారు, బాధ పెడతా ఉంటారు, వారిపైన పడుతూ ఉంటారు. అలాంటి సమయాల్లో కూడా శత్రువులు మిమ్మల్ని ఆటంకపరచకుండా మీకు అంటే విశ్వాసులు అనేవారందరికీ కూడా ఒక అండ అనేది ఉంది. అండ అంటే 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 ఒక తోడు, ఒక ధైర్యము. ఎవరు ఆ అండ, ఎవరు ఆ ధైర్యము? ఏది మాకు ధైర్యము అంటే ప్రార్థన. మీరు ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో అప్పుడు ప్రతి విషయం నందు కూడా దేవుడు మీకు నిత్యము తోడుగా ఉంటాడు. అంటే ప్రార్థన చేయకపోతే దేవుడు మాకు తోడుగా ఉండడా అంటే, దేవుడు నువ్వు ప్రార్థన చేసినా చేయకపోయినా ఆల్రెడీ దేవుడు నిన్ను చూస్తూనే ఉంటాడు. కానీ శత్రువు వచ్చి నిన్ను ముట్టుచున్నప్పుడు నువ్వు ప్రార్థన చేయలేదు, దేవుడిని సహాయం కోరలేదంటే ఆయన కూడా ఏం చేయలేడు కదా. ఆయన చేసే కార్యం ఆయన చేస్తాడు, నిన్ను తప్పిస్తాడు, రక్షిస్తాడు. అట్లా అని చెప్పేసి నువ్వు సైలెంట్గా ఉండిపోతావా? ఇప్పుడు నీకు ఏదైనా అవసరం ఉంది, బజారుకి వెళ్ళాలి, ఏదైనా తెచ్చుకోవాలనుకో, నువ్వు ఇక్కడే కూర్చొని నాకు ఆ వస్తువులు వచ్చేయాలి, నాకు అవన్నీ వచ్చేయాలి, కావాల్సినవి వచ్చేయాలి అంటే ఎలా వస్తాయి? నువ్వు వెళ్ళి అక్కడ అడిగి బజార్లో తెచ్చుకోవాలి. అలాగే నీకు ఏది అవసరం ఉన్నా ప్రార్థన ద్వారా దేవునితో నువ్వు మాట్లాడి ఆయనకు చెప్తే ఆయన ఆ పరిస్థితుల్లో కలుగజేసుకుంటాడు. నువ్వు చెప్పలాదు, ప్రార్థన చేయలేదంటే ఆయన నీ జీవితంలో కలుగ చేసుకోడు. ఎందుకంటే నువ్వు పిలవలేదు ఆయన్ని, ఆయనకు నువ్వు చెప్పలేదు కాబట్టి ఆయన కలుగ చేసుకోడు. Praise the Lord. కాబట్టి ఎవరైనా సరే ప్రార్థన చేయాలి. ఎడతెగక ప్రార్థన చేయుడి అని వాక్యం ఉంది కదా. అంటే ఎడతెగక అంటే నిత్యము ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి. లోకంలో మనం ఎక్కువ సమయం గడుపుతూ ఉంటాము, సినిమాలు కానీ, సీరియళ్ళు కానీ, ఫ్రెండ్స్తో అని బయట తిరగడానికి, వాటికి వీటికి రకరకాల వాటికి ఎక్కువ సమయాన్ని తగలేస్తుంటాం. కానీ ప్రార్థించేదానికి మాత్రం సమయాన్ని ఖర్చు పెట్టం. ఎందుకంటే ఖర్చు అయిపోతుంది. బయట నేను తిరిగేదానికి ఖర్చు పెట్టద్దా సమయాన్ని? టీవీ చూసేదానికి ఖర్చు పెట్టద్దా? సినిమాలు షికార్లు తిరిగేదానికి పెట్టద్దా? వీటికి నేను సమయాన్ని ఖర్చు పెట్టాల్సింది, ప్రార్థన ఖర్చు పెడతానే నేను పెట్టను. కాబట్టి ప్రార్థించడానికి మనం సమయాన్ని ఖర్చు పెట్టాలి. దేవునితో సహవాసం చేయాలి, దేవునితో ఒక మంచి సంబంధాన్ని ఏర్పరచుకోవాలి.
చూడండి, మనిషిని నమ్మిన వాడన్నా మోసపోతారు ఖచ్చితంగా, కంపల్సరీ. కానీ ఎవరైతే దేవుణ్ణి నమ్ముతారో వాళ్ళు మోసపోరు. మోసపోయినట్లు చరిత్రలో లేదు. Praise the Lord. కాబట్టి నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అన్నా ఉండు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, మనుషులు చూసి నిన్ను నవ్వచ్చు. ఒకవేళ వాళ్ళకి చెప్తే, ఒకవేళ నీ ముందు నవ్వకపోవచ్చు, కానీ వెనక్కి వెళ్ళి ఖచ్చితంగా నవ్వుతారు. వాడు చూడు, ఆమె చూడు, రకరకాలుగా నవ్వుకుంటారు. లేకపోతే ఇతరులకు చెప్పుకుంటారు, వాని బతుకట్ల, ఆ అమ్మాయి బతుకట్ల అన్నట్టు చెప్పుకుంటారు. కానీ దేవుడు అట్లా కాదు, మనుషుల్లాగా చేయడు. నువ్వు ఏదన్నా పరిస్థితిని దేవుని దగ్గరకు వచ్చి చెప్పుకున్నావంటే, ప్రార్థన చేసినావంటే, ఆయన నీ ప్రార్థనను సిల్లీగా తీసుకోడు, సీరియస్గా తీసుకుంటాడు. నా బిడ్డ ఏదో చెప్తున్నాడు, నా బిడ్డ ఏదో చెప్తోంది, అసలు ఏమైంది అని సీరియస్గా తీసుకుంటాడు. అప్పుడు నీ జీవితంలో ఆయన కలుగ చేసుకుంటాడు, ఆ పరిస్థితుల్ని తొలగిస్తాడు. నిన్ను ఇబ్బంది పెట్టేటివి కావచ్చు, నిన్ను బాధించేటివి కావచ్చు, నిన్ను కృంగదీసేటివి కావచ్చు, నీ జీవితం నాశనం చేసేటివి కావచ్చు, రకరకాల పరిస్థితులు ఏవైనా కావచ్చు. వాటన్నిటినీ దేవుడు నీ జీవితంలోంచి, నీ యొద్ద నుంచి తీసేస్తాడు. Praise the Lord. కాబట్టి అందుకే ఎప్పుడైనా సరే ప్రార్థించండి, దేవునితో సహవాసం కలిగి ఉండండి. మీరు ఎప్పుడైతే ఎలుగెత్తి అంటే గొంతెత్తి యెహోవాకు మొర్రపెడతారో అప్పుడు ఆయన ఎక్కడి నుంచి? తన పరిశుద్ధ పర్వతం నుండినే నీకు ఉత్తరం ఇస్తాడు. అంటే ఆయన పరిశుద్ధ పర్వతం నుండి నీకు జవాబిస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా జవాబిస్తాడు, నీతో మాట్లాడతాడు. ఆయన ఎక్కడో ఉన్నాడు, నేనేమో ఇక్కడ భూమి మీద ఉన్నా, ఆయన అంత దూరం నుంచి నాతో మాట్లాడతాడా? ఖచ్చితంగా మాట్లాడతాడు. సమస్తము ఆయనలోనే ఉన్నాయి, మనం కూడా ఆయనలోనే ఉన్నాం. మరి ఆయన మాట్లాడలేడా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ వాక్యం ద్వారా దేవుడు ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ సమయాన్ని ప్రార్థనలో స్పెండ్ చేయండి, ప్రార్థనలో గడపండి. దేవుడు మీ జీవితంలో ఖచ్చితంగా గొప్ప కార్యాలు చేస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు తండ్రి, వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ సమయం ముందు మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. అవును ప్రభువా, ఎవరెవరు ఎలాంటి చేదు అనుభవాల్లో ఉన్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఎలాంటి బాధలతో ఉన్నారు, వ్యాధులతో ఉన్నారు, రోగములతో ఉన్నారు, వారు ఎలాంటి పరిస్థితులతో నలిగిపోతున్న, వేదన పడుతున్న తండ్రి దేవా, ప్రార్థించినప్పుడు ప్రతి ఒక్కరిని బట్టి కూడా నాయన ప్రభు మీరు పరిశుద్ధ పర్వతం నుండినే అందరికీ జవాబిచ్చే దేవుడు. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో అలాంటి పరిస్థితులను బట్టి ఎందరైతే ఎలుగెత్తి తండ్రి మీకు మొరపెట్టుచున్నారు. వారందరికీ జవాబును దయచేయండి, వారిని ఆదరించండి, వారి ప్రతి పరిస్థితులు కూడా మార్చమని అడుగుచున్నాను. మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ సహాయం చేయమని, కృప చూపెట్టమని, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ దీవించమని, ఆశీర్వదించమని, మంచి ఆయు ఆరోగ్యాలు అందరికీ దయచేయమని, కృప చూపెట్టమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.